మొన్న వేప పువ్వు కోసుకొని వచ్చానని చెప్పాను కదా, కోసుకొని వచ్చిన దానికంటే చెట్టు నుంచి కింద ఒక క్లాత్ పరిచేసి దానిపైన రాలుపుకొని వస్తే ఆ పూలు అయితే బాగుంటాయని చెప్పి నేను మళ్ళీ తెప్పించాను. ఇవైతే దొరికాయి నాకు. ఇవి శుభ్రం చేసుకోవడానికి టైం పట్టింది. శుభ్రం చేసుకున్నాక ఇంత పువ్వు అయితే దొరికింది. దీన్ని ఎండబెట్టుకోవాలి బాగా. ఇంకా కోసుకొచ్చిన పూలు చూడండి, దాంట్లో ఈకలు తోకలు ఉన్నాయి, అది పక్కన పెట్టేశాను. మొగ్గలు ఉంటే చేదు వస్తుందని చెప్పి. ఈ పువ్వు రాలిన పువ్వు, ఇది ఎండబెట్టుకున్నది. ఇంకా మామిడికాయ తురుము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే బాగుంటుంది. మా ఫ్రెండ్ ఫోన్లో చెప్పిన రెసిపీ ఇది, చాలా రోజుల నుండి చెప్తున్నారు. ఇంకా ఆ మామిడికాయ తురుముకి ఉప్పు కారం సరిపడే వేసి కలుపుకున్నాక ఈ ఎండిన వేప పువ్వును కూడా ఇందులో వేసి కలిపేసుకొని ఇది మొత్తం ఎండలో పెట్టుకోవాలి. ఇది మూడు కలిపినాం కదా మనము, దీన్ని ఎండబెట్టుకోవాలి. ఇంతవరకు ఎవరు చెప్పిండరు, యూట్యూబ్లో అయితే ఎవరు ఎక్కడ షేర్ చేయలేదని నేను అనుకుంటున్నాను. ఎండిన తర్వాత ఇలా అయితే ఉంది. దీన్ని మనము నెయ్యి వేసుకొని అందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసి పోపు వేసుకొని అందులో ఇది వేసుకొని కలిపేసుకొని అన్నంలో కలుపుకొని తినడమే. చాలా కమ్మగా ఉంది. నాకైతే కొంచెం పులుపు తక్కువ అనిపించింది, నేను ఎక్కువ వేయలేదు. ఎందుకంటే పులుపు డామినేట్ చేయకూడదు వేప పువ్వు, అది ఆ టేస్ట్ మనకు తెలియాలంటే అన్ని సమపాలలో వేసుకోవాలని చెప్పి అలా వేసుకున్నాను. నేను ఎక్కడ చూడలేదు కదా ఫోన్లో చెప్పిన రెసిపీని. అయితే ఫోన్లో చెప్పింది అని కాదు, నేను చాలా రెసిపీస్ అయితే ఇలాగే ఫోన్లో చెప్పించుకొని ట్రై చేశాను, చాలా బాగా కుదిరాయి నాకు. ఆ నమ్మకంతోనే చేశాను నేను. ఇంక ఇక్కడ పులుపు కొంచెం సరిపోలేదంటే చింత చింతాకు పేస్ట్ ఉండింది, అది ఎలా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది కొంచెం ఒక హాఫ్ స్పూన్ కలుపుకుంటే టేస్ట్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కావాలంటే పసుపు వేసుకోవచ్చేమో, నాకు తెలీదు, పసుపు అయితే వేయలేదు. కలర్ అయితే లేదు కానీ టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ చింతాకు పేస్ట్ని ఎలా చేసుకున్నాను, దీంతో ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. దీంతో పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, నాన్ వెజ్ రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది.